యస్య ప్రసాదాద్ భగవత్ప్రసాదో యస్య ప్రసాదాన్ నగతి కుతోపి ధ్యాయం స్తువంతస్యాయ శత్రిసంధ్యాం వందే గురుశ్రీ చరణారవిందం. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. భజ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ హరే కృష్ణ. ప్రస్తుతం పితృపక్షం శ్రాద్ధపక్షం జరుగుతుంది. ఈ భాద్రపద పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ 15 రోజులు, ఈ 15 రోజుల్ని పితృపక్షం శ్రాద్ధపక్షం అని అంటారు. ఈ 15 రోజుల్లో తప్పకుండా పితరులకి, అంటే ఎవరైతే చనిపోయారు మన యొక్క పెద్దవారు, వారు ఏ తిథులలో ఈ శరీరాన్ని వదిలేశారు ఆయా తిథులలో తప్పకుండా వారికి శ్రాద్ధాన్ని సమర్పించాలి. శ్రద్ధతో సమర్పించేది శ్రాద్ధం. వారికి పిండ ప్రదానం చేయాలి, వారికి తర్పణం సమర్పించాలి. ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటాం. ఈ భాద్రపద మాసం పౌర్ణమి నుంచి, అంటే ఈ 7వ తేదీ నుంచి చివరికి అమావాస్య వరకు, అంటే 21వ తేదీ వరకు కూడా ఈ 15 రోజులు, ఈ 15 రోజులు మన యొక్క పెద్దవారికి, అంటే పితరులు, వారికి తప్పకుండా పిండ ప్రదానం చేయాలి, శ్రాద్ధం చేయాలి.
వారు ఏ తిథులలో చనిపోయారో ఆ యొక్క తిథి అనుసారంగా ఈ 15 రోజుల్లో ఏదో ఒక తిథి అయి ఉండొచ్చు. ఆ యొక్క తిథి అనుసారంగా వారికి ఆ రోజు తప్పకుండా ఏదన్నా ఉత్తమమైన తీర్థ ప్రదేశానికి వెళ్ళి అక్కడ సమర్పించిన ఉత్తమం, లేక మనం ఉన్న చోటే అత్యంత పవిత్రమైన నదీ జలాలు, గంగా అయినా సరే, గోదావరి అయినా సరే, నదీ జలాల దగ్గరికి వెళ్ళి అయినా సరే, లేకపోతే మనకి అందుబాటులో ఉన్న మందిరాల్లో అక్కడికి వెళ్ళైనా సరే, మనకు దగ్గరలో ఉన్న ఉత్తమ బ్రాహ్మణుల్ని పిలిపించి వారి చేత ఈ యొక్క శ్రాద్ధ కర్మల్ని చేపించాలి. ఒక హిందూగా జన్మించడం గర్వకారణం. ప్రత్యేకంగా తులసిని అందరూ ధరించవచ్చు, అలాగే తిలకం అందరూ ధరించవచ్చు. పిలక మనకుంటే పిలక హిందూ మాత్రం, హిందూగా జన్మించిన ప్రతి వ్యక్తి కూడా పిలకను ధరించవచ్చు. ఇక యజ్ఞోపవీతం, జనేయువు, జంజము, ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని కేవలం బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే ధరించాలి. కనీసం 11-12 సంవత్సరాల లోపల యజ్ఞోపవీతాన్ని తప్పకుండా ధరించాలి. ఈ శ్రాద్ధకర్మ మరియు తర్పణం సమర్పించడానికి తప్పకుండా యజ్ఞోపవీత సంస్కారం అయి ఉండాలి. ఇక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వీరు యజ్ఞోపవీతాన్ని ధరించవచ్చు. మరి శూద్రులు వారు బ్రాహ్మణుల చేత ఈ యొక్క పిండ ప్రదానం, ఈ యొక్క శ్రాద్ధ కర్మల్ని చేపించవచ్చు. స్వయంగా వారు ఏ నది జలాలకి స్నానానికి వెళ్తారు, వారు స్వయంగా కూడా వారి యొక్క పితరులకి వారిని గుర్తు చేసుకొని వారికి జలతర్పణం స్వయంగా చేయవచ్చు. స్వయంగా శ్రీరామచంద్రుడు తన యొక్క తండ్రి దశరథుడికి శ్రాద్ధకర్మల్ని చేశారు. అలాగే కృష్ణుడు కూడా ఎప్పుడైతే కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన వారి బంధుమిత్రులందరికీ కూడా కృష్ణుడు స్వయంగా పాండవులతో కలిసి గంగా నది ఒడ్డుకు వెళ్ళి జలతర్పణం ఇత్యాది కార్యాలని చేశారు. శ్రీ చైతన్య మహాప్రభులు వారు తన యొక్క తండ్రి జగన్నాథ మిశ్రుని యొక్క శ్రాద్ధకర్మల్ని గయా వెళ్ళి చేశారు. కనుక తప్పకుండా ఈ 15 రోజుల్లో మన యొక్క పితరులు, మనము మన యొక్క తల్లిదండ్రులే కేవలం కాదు, మన యొక్క బంధుమిత్రులు ఎవరైనా సరే వారి పేరు మీద మనం ఎవరైనా సమర్పించవచ్చు. మనము నది జలాల్లో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు స్నానం చేయక ముందుగానే మనం తర్పణాన్ని సమర్పిస్తాము. మన యొక్క తల్లిదండ్రులైనా సరే, మన యొక్క బంధువులు, పెద్దవారు ఎవరు పితరులు చనిపోయారు, వారి వారి యొక్క జ్ఞాపకార్థము మనము జలాన్ని సమర్పించవచ్చు. ఈ విధంగా ఈ పిండ ప్రదానం, ఈ శ్రాద్ధ కర్మల్ని తప్పకుండా చేయాలి. ఆ యొక్క పితరులు, ఆ యొక్క పెద్దవారు ఎవరైతే మన ఇంట్లో కానీ మన బంధువులు కానీ ఎవరైతే చనిపోయారు, వారు వారి వంశంలో అంటే మనము మన కోసం వారు ఎదురు చూస్తుంటారు. అరే నా వంశంలో వీరు జన్మించారు, ఇంకా నాకు పిండ ప్రదానం చేయలేదు, నాకు జలతర్పణం చేయలేదు అని ఆశతోటి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వైష్ణవులు ఎవరైతే విష్ణు దీక్షితులు, విష్ణు మంత్ర దీక్షితులు, వారు తప్పకుండా ఎవరైతే వారి బంధుమిత్రులు, ఎవరైతే తల్లిదండ్రులు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైతే శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయారు, వారి పేరు మీద తప్పకుండా ఈ 15 రోజుల్లో ఎలాగో పిండ ప్రదానము, జలతర్పణం చేయాలి. ఇంకను శ్రీమద్ భాగవతాన్ని వినిపించాలి. శ్రీమద్ భాగవతం వారి పేరు మీద శ్రీమద్ భాగవతం సప్తాహం. ఎందుకంటే శ్రీమద్ భాగవతంలో ప్రమాణం ఎప్పుడైతే గోకర్ణుడు తన యొక్క అన్నయ్య ధుంధుకారి చనిపోయి దయ్యం అయిపోయాడు. ఆ దయ్యం రూపంలో ఉన్న అన్నయ్యను ఉద్ధరించడానికి గోకర్ణుడు శ్రీమద్ భాగవతాన్ని ఏర్పాటు చేశారు. స్వయంగా శ్రీమద్ భాగవతం చెప్పారు. తన యొక్క అన్నయ్య ధుంధుకారి ఉద్ధరింపబడ్డారు. కనుక వైష్ణవులము అయిన మనము తప్పకుండా భగవంతుని ప్రసాదం, భగవంతుడు సమర్పించిన ప్రసాదాన్ని మన యొక్క పెద్దవారికి మనం సమర్పించవచ్చు. వారి యొక్క తిథుల్లో, ఆయా తిథుల్లో ఏ తిథుల్లో అయితే వారు శరీరాన్ని వదిలేస్తారో ఆయా తిథుల్లో మనం భగవంతుడు సమర్పించిన ఈ యొక్క మహాప్రసాదం, ఈ యొక్క మహాప్రసాదాన్ని వారికి సమర్పించవచ్చు.
ఏ నదుల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క నది ఒడ్డున మనము ఈ యొక్క ప్రసాదాన్ని సమర్పించవచ్చు. తర్వాత ఆవులు కానీ అక్కడ ఉన్న పశువులు పక్షులు కానీ అవి తర్వాత తీసుకుంటాయి. అలాగే జలతర్పణ, మనము నది ఒడ్డుకి వెళ్ళి ఆ యొక్క నది జలాల్లో స్నానం చేయడానికి ముందుగా ఆ యొక్క జలాల్ని మన పెద్దవారికి సమర్పించవచ్చు. అలాగే వైష్ణవులు ఎప్పుడైతే భగవంతుడి మందిరం ఎదురుగా హరిబోలో హరిబోలో అని చెప్పి రెండు చేతులు పైకి ఎత్తి ఎప్పుడైతే నృత్యం చేస్తారో వారి పితరులు అత్యంత ఆనందపడతారు. అరే రే, మా వంశంలో హరిభక్తులు జన్మించారు, కృష్ణ భక్తులు జన్మించారు, విష్ణు దీక్షితులయ్యారు, విష్ణు మంత్ర దీక్షితులయ్యారు, వీరు చేసే ఈ యొక్క నృత్యం వలన మేమంతా తృప్తి అయిపోతారు. ఈ పిండ ప్రదానం ద్వారా జలతర్పణం ఇది శాస్త్ర విధి మార్గము, తప్పకుండా చేయాలి. ఇక విష్ణు దీక్షితులు తప్పకుండా ఈ హరినామ సంకీర్తన చేయడం వలన ఈ పిండ ప్రదానము జలతర్పణంతో సంతృప్తి అవుతారు, తప్పకుండా అవుతారు. కానీ హరినామ సంకీర్తన ఎవరైతే వారి వంశంలో హరిభక్తులు జన్మిస్తారు వారు చేసే ఈ హరికీర్తన ద్వారా, హరినామ జపం ద్వారా, హరికీర్తన ద్వారా, ఈ నృత్యం ద్వారా ఈ యొక్క పితరులు వారు నృత్యం చేస్తారు. చూడండి, పిండ ప్రదానం జలతర్పణం చేయడం ద్వారా వారు గ్రహిస్తారు, కానీ వారు అత్యంత ఆనందపడతారు ఎప్పుడైతే వారి వంశంలో హరిభక్తి చేసేవారు జన్మిస్తారు. హరిభక్తులు వారి వంశంలో జన్మించడం వలన, వారు చేసే హరిభక్తి వలన పితరులు అత్యంత ఆనందపడతారు. వారు ఆనందంతో నృత్యం చేస్తారు. ఆహా, మా వంశంలో విష్ణు మంత్ర దీక్షిత పొందిన వారు జన్మించారు, హరిభక్తి చేస్తున్నారు, ఇక వీరు చేసే హరిభక్తి వలన మేమందరం కూడా ఉద్ధరింపబడ్డాము అని చెప్పి ఇక మేము నరకవాసానికి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటూ వారు నృత్యం చేస్తుంటారు అత్యంత ఆనందంతో. కనుక తప్పకుండా ఒక హిందూగా జన్మించడం వలన తప్పకుండా తిలకాన్ని ధరించాలి. అలాగే పిలక అందరూ పెట్టుకోవచ్చు, తిలకం అందరూ పెట్టుకోవచ్చు, అలాగే తులసిని అందరూ ధరించవచ్చు. యజ్ఞోపవీతం కేవలం బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఈ మూడు వర్గాల వారు వేసుకోవచ్చు, శూద్రులు వేసుకోకూడదు. కానీ హరిభక్తి చేసేవారు హరిభక్తి వలన పితరులు అత్యంత ఆనందపడిపోతారు, ఇక ఆనందంతో నృత్యం చేస్తారు. కనుక తప్పకుండా ప్రామాణిక గురువు గారి దగ్గరికి వెళ్ళి విష్ణు మంత్రాన్ని గ్రహించవచ్చు. విష్ణు మంత్రము, హరి మంత్రము, కృష్ణ మంత్రం, రామ మంత్రము, నారాయణ మంత్రము అందరూ తీసుకోవచ్చు, అందరూ జపించవచ్చు, అందరూ కీర్తన చేయొచ్చు. ఇందులో కేవలం బ్రాహ్మణులు జపించాలి, కేవలం క్షత్రియులు జపించాలి, కేవలం వైశ్యులు జపించాలి అని ఏం లేదు. మనిషిగా జన్మించిన ప్రతి వ్యక్తి కూడా ప్రామాణిక గురువు దగ్గరికి వెళ్ళి భగవన్ నామం యుక్తమైన మంత్రాన్ని తప్పకుండా జపించాలి. జపించడం వల్ల పితరులు అత్యంత ఆనందపడిపోతారు. కనుక ఈ 15 రోజులు తప్పకుండా మన పితరులు, మన పెద్దవారు ఏ తిథులైతే శరీరాన్ని వదిలేస్తారో ఆయా తిథుల అనుసారంగా మనము తప్పకుండా వారికి పిండ ప్రదానము అలాగే జలతర్పణం తప్పకుండా సమర్పించాలి. భక్తులందరికీ హరే కృష్ణ.